Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముంది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. చాలా కీలకమైనటువంటి అప్డేట్సే ఉన్నాయి. సో ఇప్పుడు పరిస్థితి చాలా అంటే చాలా ఘోరంగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే అసలు ఏం జరగబోతుంది నెక్స్ట్, అంటే ఏ ఎగ్జాము పోస్ట్ పోన్ చేస్తారు, ఏది జరుగుతుంది ఏందనేటటువంటి అంశాలు కూడా మనకు తెలియకుండా ఉంది. అంటే కొంత సస్పెన్స్ అనేది ఉంది కాబట్టి అసలు ఏమి ఇచ్చారో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక మొదటి అంశం చూసినట్లయితే బీఆర్ఎస్ లెక్కే చేస్తే నోటిఫికేషన్లు రద్దయ్యే ప్రమాదం. సో పార్టీలు స్వార్థపూరిత శక్తుల కుట్రలకు మరి నిరుద్యోగులు బలి కావద్దు అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ నిన్న చెప్పడం జరిగింది. మరి ఇందులో భాగంగా చూసినట్లయితే వన్ is to fifty ప్రకారమే గ్రూప్ వన్ మెయిన్స్ కి అయితే ఎంపిక జరుగుతుంది. వన్ is to hundred అనేది చెయ్యడము యాజ్ పర్ నోటిఫికేషన్ మరి నామ్స్ ప్రకారంగా అది జరగని పని అని చెప్పేసి క్లియర్ గా చెప్పారు. నిబంధనలు మార్చితే గనక న్యాయపరమైనటువంటి సమస్యలు కూడా వచ్చి మనకు కోర్టుల్లో అదే విధ అలాగే మరి చిక్కుకుపోతాయి సమస్యలు అనేటివి. ఇక్కడ మరొక విషయం కూడా చెప్పారనమాట. సో విద్యాశాఖ టీజీపీఎస్సీ తో మాట్లాడి ఇటు dsc కానీ అటు గ్రూప్ టూ వాయిదాపై నిర్ణయం అయితే తీసుకుంటాము. సో ఇటు dsc అభ్యర్థులు కూడా మరి ఇందులో ఉంటారు, గ్రూప్ టూ అభ్యర్థులు గ్రూప్ టూ రాసే వాళ్ళు ఉంటారు, అందరూ కూడా ఇక్కడ నిరుద్యోగులు వాళ్ళు వీళ్ళని చెప్పడం కాదు. ఇక్కడ D S C and group two, so నిరుద్యోగులు అందరూ రాస్తారు కాబట్టి సో పక్క పక్కనే షెడ్యూల్ ఉన్నాయి, ఒకటే రోజు తేడాతో షెడ్యూల్ అనేది ఉంది కాబట్టి సో ఏది మరి ఆ తేదీలలో అదే అనుకున్న తేదీలలో dsc జరిపితే బెటరా లేకపోతే గ్రూప్ టూ జరిపితే బెటరా, ఏదో ఒకటి మాత్రం వాయిదా పడేటటువంటి అవకాశం అయితే ఉంది కాబట్టి సో గ్రూప్ టూ చదివే వాళ్ళైనా సరే dsc చదివే వాళ్ళైనా సరే మీరు ఏదో ఒకటి గట్టిగా నిర్ణయం తీసుకొని ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు. నా మాట విని మరి dsc చదివేటటువంటి అభ్యర్థులు మాత్రం ప్రిపరేషన్ ని కంటిన్యూ చేయండి, ఓకేనా. ఇక్కడ కొంచెం ఆ డిఎస్సినే కొద్దిగా ఎందుకో నాకు అనిపిస్తుంది పరీక్షలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది అన్నట్లుగా, ఓకేనా. ఆన్లైన్ పరీక్షలు కాబట్టి ఆల్రెడీ షెడ్యూల్ ఖరారైంది కాబట్టి త్వరలో మనకు హాల్ టికెట్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి మేబీ గ్రూప్ టూనే వాయిదా పడొచ్చేమో, అది క్వశ్చన్ ట్యాగ్ అని మళ్ళీ తెలియదు మనకు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మరి జాబ్ క్యాలెండర్ విడుదల, సో అప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి నిర్ణయం తీసుకుంటారంట. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచే వెసులుబాటు అయితే అస్సలు లేదు. అలా ఒకవేళ పోస్టులు పెంచినట్లయితే కనుక ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి చిక్కులు రావచ్చు అని ఇక్కడ చెప్తున్నారనమాట, ఓకేనా. మరి ఉద్యోగాల భర్తీని అడ్డుకునేటటువంటి కుట్ర జరుగుతుంది. కొన్ని పార్టీల స్వార్థానికి నిరుద్యోగులు బలి కావద్దు. నూటికి నూరు పాళ్ళు మరి ఖాళీలన్నీ కూడా మేము భర్తీ చేస్తాము. నూటికి నూరు పాళ్ళు మరి ఖాళీలన్నీ కూడా భర్తీ చేస్తాం విద్యార్థి సంఘాల నాయకులతో సీఎం రేవంత్ రెడ్డి నిన్న చెప్పడం జరిగిందనమాట. అసెంబ్లీలో చర్చించి జాబ్ క్యాలెండర్ ఇస్తాము. ఇక ఏటా మరి షెడ్యూల్ ప్రకారమే ఉద్యోగాల భర్తీ అనేది జరుగుతుంది. dsc గ్రూప్ టూ పరీక్షల తేదీల మార్పుపై టీజీపీఎస్సి విద్యాశాఖతో చర్చించి నిర్ణయం తీసుకుంటారండి. సో ఇప్పటి వరకైతే దీనిపైన ఎలాంటి క్లారిటీ అనేది లేదు. నోటిఫికేషన్లు వచ్చాక నిబంధనలు మారిస్తే మొదటికే మోసం జరుగుతుంది. కోర్టుల జోక్యంతో నోటిఫికేషన్లు రద్దయ్యే ప్రమాదం ఉందని చెప్పేసి సీఎం వ్యాఖ్య. సో ఇప్పటికే నోటిఫికేషన్ ఇచ్చినందున గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు మాత్రం పెంచలేమన్నటువంటి అధికారులు రూల్స్ కు విరుద్ధంగా గ్రూప్ వన్ మెయిన్స్ కు మరి వన్ is to hundred ఎంపిక చేయలేమని చెప్పేసి వెల్లడి చేయడం అయితే జరిగిందనమాట. వాయిదా డిఎస్సినా గ్రూప్ టూనా ఇక్కడ మీరు గమనించాలి. గ్రూప్ టూ వాయిదా dsc వాయిదా పడుతుందా లేకపోతే గ్రూప్ టూ వాయిదా పడుతుందా? నిరుద్యోగుల యొక్క ఉద్యమ సెగ సర్కారుకు గట్టిగానే తగిలింది. దీంతో ఇన్నాళ్ళు మరి బెట్టు చేసినటువంటి రేవంత్ సర్కారు ఓ అడుగు దిగి వచ్చింది. మరి dsc లేదా గ్రూప్ టూ పరీక్షల్లో ఏదో ఒకటి వాయిదా వేసే దిశగా ముందుకు పోతున్నది. నిరుద్యోగుల ఆందోళన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం అత్యవసర సమావేశం నిర్వహించారు. జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు మనకందరికీ తెలుసు dsc exams యొక్క షెడ్యూల్ ఉంది. ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించనున్నటువంటి విషయం తెలిసిందే. ఇవి రెండు మరి ఒకదాని వెంటే మరొకటి నిర్వహిస్తుండడాన్ని అభ్యర్థులు వ్యతిరేకిస్తున్నారు. మరి ఈ యొక్క సమావేశంలోనూ మరి సీఎం ఇదే అంశంపై చర్చించినట్లు తెలిసింది. పరీక్షల తేదీల విషయంలో టీజీపీఎస్సీ విద్యాశాఖతో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటామని సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ నేపథ్యంలో గ్రూప్ టూ వాయిదా వేస్తారా లేకపోతే డిఎస్సినా అనేది స్పష్టతనివ్వకపోవడంతో మరి అభ్యర్థుల్లో ఒకలాంటి టెన్షన్ అయితే నెలకొన్నదనమాట. ఏం జరుగుతుందో అని మనకు తెలియదు, ఇప్పటి వరకు కొద్ది రోజుల్లో తెలిసే అవకాశం అయితే ఉన్నది. ఇవన్నీ ఇలా ఉంటే కనుక మరో పక్క పక్కాగా dsc రాత పరీక్షలు జరుపుతాం, పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు ఆన్లైన్లో నిర్వహణ చేస్తాం, పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నరసింహారెడ్డి సార్ నిన్న చెప్పడం జరిగింది. మరి ఒకవైపు ఏమో అసలు ఏది వాయిదా వేస్తామేమో తెలియదు అని అనేటటువంటి నేపథ్యంలో ఇప్పుడు మరి పక్కాగా మేము dsc రాత పరీక్షలు జరుపుతామన్నట్లు కూడా చెప్తా ఉన్నారు ఇక్కడ. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మరి మిత్రులారా, మీరు dsc ప్రిపరేషన్ సీరియస్ ఆస్పిరెంట్స్ ఎన్నో సంవత్సరాల నుంచి చదువుతున్నటువంటి వాళ్ళకి మాత్రం నేను చెప్తున్నాను, మీరు మాత్రం ఎక్కడ నిర్లక్ష్యం చేయకండి. ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ ని అలా ముందుకు తీసుకువెళ్ళండి. పద్దెనిమిదో తారీఖు ఇంకా ఎగ్జామ్స్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం అసలే నెగ్లెక్ట్ చేయొద్దు. ఖచ్చితంగా ఖమ్మం కానీ ములుగు, సిద్దిపేట ఇట్లాంటి డిస్ట్రిక్ట్స్ అన్ని కూడా మనకు పద్దెనిమిదో తారీఖే ఉన్నాయి. సో వీళ్ళందరికీ తక్కువ సమయం ఉంది కాబట్టి జాగ్రత్తగా ప్రిపరేషన్ అయితే చేయండి. ఒకవేళ వాయిదా పడితే చూద్దాం, అది ఒక ఎక్కువ రోజులు కూడా వాయిదా పడదండి, ఒక నెలకు తప్పించి అంతకన్నా ఎక్కువ సమయం అయితే ఇవ్వరు. మరి అదొకటి గమనించగలరు, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రైట్, ఇక సేమ్ వార్త కంటిన్యూషన్ ఉంది మనకు. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచితే నోటిఫికేషన్లను ఉల్లంఘించినట్ల అన్నట్టుగా ఇక్కడ మనకు క్లియర్ గా రాయడం జరిగింది. పెంచేది మాత్రం ఉండదు, వాయిదా అంటే ఆలోచిస్తున్నారు కానీ పోస్టులు పెంచేది మాత్రం ఉండదు. నిరుద్యోగులకు మేలు జరిగేలా మేము నిర్ణయాలు తీసుకుంటామని చెప్తుంది సర్కారు. మరి ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై కృత నిశ్చయంతో ఉన్నాము. నిబంధనలు ఇష్టం వచ్చినట్లు మారుస్తే చట్టపరంగా సమస్యలు వస్తాయి. రాజకీయ పార్టీలు స్వార్థపూరిత శక్తుల కుట్రలకు బలి కావద్దు. శాసనసభ బడ్జెట్లో సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము, ఆ సమావేశాల్లోనే విడుదల చేస్తారంట సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. నిన్న జరిగినటువంటి దాదాపు మూడు గంటల చర్చ దీనిపైన జరిగింది. సో మొత్తానికైతే అది దానికి ఉన్నటువంటి అప్డేట్. కొనసాగి గ్రూప్ ఫోర్ యొక్క వెరిఫికేషన్ కొనసాగుతుంది. మరి నిరుద్యోగుల ఆందోళనలతో ఇబ్బంది పడుతున్నటువంటి అభ్యర్థులు అంటే ఉద్యోగాల భర్తీకి టీజీపీఎస్సీ వద్ద శుక్రవారం మరి ముట్టడి కార్యక్రమం కొనసాగుతుంటే మరోపక్క గ్రూప్ ఫోర్ ఉద్యోగాల కోసం నిర్వహిస్తున్నటువంటి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం మరి అభ్యర్థులు వచ్చారు. ఈ క్రమంలో నిరుద్యోగులు చేస్తున్నటువంటి ఆందోళనతో అక్కడ ఉన్నటువంటి గ్రూప్ ఫోర్ అభ్యర్థులు ఇబ్బందులు అయితే పడ్డారు. ఆందోళన నడుమ మరి గ్రూప్ ఫోర్ అభ్యర్థుల సర్టిఫికెట్ వెరిఫికేషన్ ప్రక్రియ నిర్వహించడం నిర్వహించడం జరిగింది నిన్న, రైట్. ఇక గురుకులంలో వెబ్ ఆప్షన్స్ అండి, వెబ్ ఆప్షన్స్ ప్రారంభమైనాయి. సో తెలంగాణ మైనారిటీ గురుకుల రెసిడెన్షియల్ విద్యా సంస్థల సొసైటీలో లైబ్రరియన్ గాని ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల నుంచి సొసైటీ వెబ్ ఆప్షన్స్ ను స్వీకరిస్తున్నది. శనివారం సాయంత్రం ఆరు గంటల్లోగా వెబ్ కౌన్సిలింగ్ కు మరి ఎంపిక చేసుకోవాలని చెప్పేసి వెల్లడించింది. ఎనిమిదిన పోస్టింగ్ ఆర్డర్స్ ను మరి జారీ చేయనున్నట్లు సొసైటీ పేర్కొందనమాట. తమకు కేటాయించిన పాఠశాలల్లో తొమ్మిది నుంచి రిపోర్టు చేయాలని చెప్పేసి అభ్యర్థులకు స్పష్టం చేసిందనమాట. వెబ్ ఆప్షన్స్ మరి మీరు ఇవ్వాలి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. నెక్స్ట్ చూసినట్లయితే ఆ గ్రూప్స్ పరీక్షలు వాయిదా వెయ్యాలి. ఇక్కడ చూడండి, టీజీపీఎస్సీ ముట్టడికి నిరుద్యోగుల యత్నం అరెస్ట్ చేసినటువంటి పోలీసులు నిన్న భారీ ఎత్తున టీజీపీఎస్సీ ముట్టడి జరిగింది. దాదాపుగా అందరినీ ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది దాకా మరి నిరుద్యోగుల్ని అరెస్ట్ చేసి గోషామహల్ యొక్క స్టేడియంకి కూడా తరలించడం జరిగింది నిన్న. అంత మనం చూసాం నిన్న సోషల్ మీడియాలో. జాబ్ క్యాలెండర్ పక్కా అసెంబ్లీలో చర్చించి ప్రకటిస్తాము. ఉద్యోగాల భర్తీకి కట్టుబడి ఉన్నాము, తప్పుడు నిర్ణయాలు తీసుకోము. గ్రూప్ వన్ మెయిన్స్ కు వన్ is to hundred పిలిస్తే న్యాయ చిక్కులు వస్తాయి. పోటీ పరీక్షల వరుస తేదీలపై త్వరలో నిర్ణయం తీసుకుంటాము. మరి రాజకీయ కుట్రలకు బలి కావద్దు, నిరుద్యోగులు నిశ్చింతగా ఉండండి, సీఎం రేవంత్ రెడ్డి. నాకు తెలిసి ఈ రోజు ఏదైతే ఇంకొక వార్త వచ్చిందో అంటే పద్దెనిమిది నుంచే dsc ఆన్లైన్ పరీక్షలు అన్నట్టుగా, సో వాళ్ళకి ఇంకా విద్యాశాఖకు ఎలాంటి అంటే మనకు ఎలాంటి ఆదేశాలు వెళ్ళలేదు కాబట్టి సో వాళ్ళు చేయాల్సినటువంటి పని వాళ్ళు చేస్తున్నారు. కానీ ఇక్కడ మనకు ఇక్కడ చూసినట్లయితే మనం త్వరలో అంటే పరీక్షల పోటీ పరీక్షల తేదీలపై త్వరలో నిర్ణయం తీసుకుంటామనేటటువంటి సీఎం మాట ఏదైతే ఉందో సో దానిని మనం కొద్దిగా పరిగణలో కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఏది ఏమైనా నాది ఒకటే విన్నపం, ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూ చేయండి. రైట్, ఇక నెక్స్ట్ ఒక current affairs చూడండి. సిఈఓగా సుదర్శన్ రెడ్డి నియమించినటువంటి ఈసీ ఉత్తర్వులు జారీ. వికాస్ రాజ్ రిలీవ్ అయిండు. సో నేడో రేపో ఉత్తర్వులు జారీ చేసేటటువంటి అవకాశం అయితే ఉంది. రాష్ట్రంలో ఎన్నికలు ముగియడంతో సమర్థులైనటువంటి అధికారులను ప్రభుత్వ పాలన విభాగాల్లోకి తీసుకునే చర్యలను మరి రేవంత్ రెడ్డి మరి సర్కార్ వేగవంతం చేసింది. ఈ క్రమంలో రాష్ట్ర ప్రధాన ఎన్నికల కార్యదర్శి అధికారిగా సారీ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిగా పి సుదర్శన్ రెడ్డిని కేంద్ర ఎన్నికల సంఘం అయితే నియమించిందనమాట. గుర్తుపెట్టుకోండి, ఇది ఒక కరెంట్ అఫైర్. రైట్, నెక్స్ట్ చూద్దాం. రైట్, నిన్న ఎల్ వెంకటరామరెడ్డి సార్ యొక్క ట్విట్టర్ యొక్క మెసేజ్ నిన్న మనకు సోషల్ మీడియాలో భారీగా స్ప్రెడ్ అయింది. సో ఏమంటే sir C M Revanth Reddy sir మనకు ప్రామిస్ చేశారు ఖచ్చితంగా డిఎస్సిని పోస్ట్ పోన్ చేయమని, ఆ group two exams as per schedule ప్రకారమే ఉంటాయి అన్నట్టుగా వాళ్ళకు dsc అభ్యర్థులకు సఫిషియంట్ ఎగ్జామ్ ప్రిపరేషన్ కి సంబంధించినటువంటి టైం అయితే ఇవ్వాలి, గ్యాప్ ఇవ్వాలి ఖచ్చితంగా అన్నట్టుగా నిన్న చెప్పడం జరిగింది. సో ఇది ఆ సార్కి తెలిసినటువంటి విషయం అండి. సో సార్ వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కాబట్టి మనతో షేర్ చేసుకున్నారు. ఎవరిని ఇక్కడ తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. సోషల్ మీడియాలో ఇవన్నీ కూడా కామన్, ఓకేనా. కాబట్టి మనకు అఫీషియల్ గా ఇప్పటి వరకు ఎలాంటిది కూడా రాలేదు కాబట్టి మనం ఖచ్చితంగా మనం ప్రిపరేషన్ లో ఉండాలి. అలాగే ఏం జరుగుతుందో మరి ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీకు చెప్తున్నాను. రైట్, బ్రిటన్ ప్రధానిగా కీర్ స్టార్మర్, బ్రిటన్ ప్రధానిగా ప్రధానిగా ఎవరొచ్చారు? కీర్ స్టార్మర్ అయితే రావడం జరిగింది. సార్వత్రిక ఎన్నికల్లో నాలుగు వందల పన్నెండు స్థానాల్లో లేబర్ పార్టీ అయితే ఘన విజయం సాధించిందనమాట. ఓటమికి తనదే బాధ్యత అన్న రిషి సునాక్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. సో కొత్త ప్రధాని వచ్చారు బ్రిటన్ కి, కీర్ స్టార్మర్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.